అందరికి నమస్కారం నా పేరు రాజమహేంద్ర నాయక్ నేను డీసీపీ జనగామ మా వరంగల్ కమిషనరు అంబర్ కిషోర్ జా ఐపిఎస్ గారి ఆదేశాల మేరకు మేము ఈ కుటుంబ తర్వాత గంజాయి తర్వాత ఈ గుట్కా వాటి మీద రైడ్ చేస్తున్నాము ఈ క్రమంలో నిన్న రైల్వే స్టేషన్ దగ్గర ఒక అతన్ని గంజాయితో వెహికల్ చెకింగ్ పట్టుకోవడం జరిగింది ఇతని పేరు మనోహర్ భగవాన్ ఇతను మహారాష్ట్ర చెందిన వ్యక్తి ఇతను ఆంధ్రప్రదేశ్ చెందిన తుని పట్టణంకి వెళ్ళి ఈ గంజాయి తీసుకొని మనకు కాజీపేటలో వచ్చాడు కాజీపేటలో బయట అమ్మడానికి ట్రై చేస్తే అక్కడ వీలు కాకపోయేసరికి మళ్ళీ గోల్కొండ ట్రైన్ ఎక్కి మన గన్పూర్ స్టేషన్లో గన్పూర్కి వచ్చాడు అయితే గన్పూర్ స్టేషన్లో ఆర్పిఎఫ్ వాళ్ళు చెక్ చేస్తుంటే ఎక్కడ పట్టుకుంటారని చెప్పేసి మన రైల్వే రైల్వే స్టేషన్ దిగి బయటికి రావడం జరిగింది బయటకు వచ్చిన తర్వాత బయట ఉన్న మన పోలీస్ ఆఫీసర్స్ అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తుంటే వాళ్ళను చూసి పారిపోతుంటే ఎందుకు పారిపోతున్నాయని చెప్పేసి పట్టుకుంటే అతని దగ్గర ఏడు కిలోల వంద గ్రాముల గంజాయి దొరకడం జరిగింది ఇది ఈ గంజాయి సుమారు లక్ష డెబ్బై ఏడు వేల రూపాయలు వరతగలదు దీన్ని పంచుల సమక్షంలో సీజ్ చేసి కేసు రిజిస్ట్రేషన్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఇతను లోకల్లో ఎవరైనా కొంటారేమని చెప్పేసి వెరిఫై చేయడానికి ఇక్కడ దిగి అమ్ముదామని ట్రై చేసిండు అది అతని అతని అతన్ని అతని అరెస్ట్ చేయడం వల్ల ఇక్కడ గంజాయి అనేది పోవడం ఆగిపోయింది ఈ గంజాయి పట్టుకోవడంలో ప్రతిభ కనిపి కనిపించిన ఇన్స్పెక్టర్ గారు అదేవిధంగా ఎస్ఐ వినయ్ కుమార్ మరియు వారి సిబ్బంది అదేవిధంగా టెక్నికల్ టీం సల్మాను అది ఆర్పిఎఫ్ సిఐ కృష్ణ గారి సహకారం కూడా ఉంది అందరికీ కూడా సిపి గారు వారి పని మీద ఆ ప్రతిభ కనిపించినందుకు హర్షించారు వీళ్ళకు కూడా రివార్డ్స్ ఇస్తాము అదేవిధంగా ముఖ్యంగా ఈ గన్పూరు నియోజకవర్గలు ప్రజలకు విజ్ఞప్తి ఈ గంజాయి అమ్మడం కానీ కొనడం కానీ సేవించడం కానీ నేరం మీ తరఫున పక్క పత్రికా మీద మేలేకర్లు కూడా తన తల్లిదండ్రులు కూడా మీ ఏరియాలో ఎవరైనా సరే ఈ గంజాయి అమ్మిన కొన్నా సేవించిన మాకు చెప్పాలని చెప్పేసి ఈ గంజాయి అనేది ఒక సమాజంలో పేగులు పేగులాంటిది దీన్ని మనమే అరికట్టాలి ఇటువంటి ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలిపగలరు మేము వారి మీద కేసెస్ రిజిస్టర్ చేస్తామని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ ట్వంటీ ఇయర్స్ మహారాష్ట్ర బద్లాపూర్ అంటే ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళతో ఏమైనా అది దాని విషయంలో కూడా ఇన్ చేస్తున్నాం అతని సిడిఆర్ కూడా తీస్తున్నాం ఎవరైనా మన లోకల్లో ఉన్నారా ఏమైనా ఉన్నారా ఇతని మీద పాత కేసెస్ ఉన్నాయా కూడా వెరిఫై చేసి దాని ఇన్వెస్టిగేషన్లో తీసుకొచ్చి మేము అన్నీ కూడా మీకు తెలియపరుస్తాం